హాయ్ అండి, banana french toast ని ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక ఐదు అరటిపండ్లను తీసుకోండి. అరటిపళ్ళను ఈ విధంగా స్లైసులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న అరటి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు రంగు మారే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అరటికాయ ముక్కలు రంగు మారిన తర్వాత ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని రెండు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ షుగరు, ఒక స్పూన్ మిల్క్ వేసుకోవాలి. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగు మిల్క్ బ్రెడ్లను తీసుకోవాలి. వీటిని ఎడ్జ్లన్నీ కట్ చేసేసుకోవాలి. ఎడ్జ్లన్నీ కట్ చేసుకున్నాక చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బనానా జామ్ని ఈ విధంగా బ్రెడ్ మీద వేసి రోల్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ రోల్ని కోడిగుడ్డు మిశ్రమంలో డిప్ చేసి ఈ విధంగా ప్యాన్ పైన పెట్టుకోవాలి. ఈ రోల్స్ని సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ మన banana French toast. Thank you for watching.